Neuro Pulmo and Centre for Surgical Excellence, Sai Deepa Multi Speciality Hospital, Chandanagar, Hyderabad.
ప్రపంచానికి అన్నం పెట్టే రైతు దేశానికి వెన్నెముక అని మనం గర్వంగా చెప్పుకుంటాం. కానీ అదే వెన్నెముక నేడు సామాజికంగా ఒంటరైపోతోంది. పొలంలో చెమటోడ్చి పంట పండించే రైతుకు తన జీవిత భాగస్వామిని వెతుక్కోవటం ఒక అగ్ని పరీక్షగా మారింది. రైతు బిడ్డకు పిల్లను ఇవ్వం అనే ఒక చేదు నిజం నేడు పల్లెల్లో రాజ్యమేలుతోంది. పట్టణ నాగరికత, స్థిరమైన ఉద్యోగాల మోజులో పడి రేపటి తరం అన్నదాతలను పెళ్లి చేసుకోవటానికి యువతులు, వారి తల్లిదండ్రులు వెనకడుగు వేస్తున్నారు. ఈ నేపథ్యంలో కర్ణాటక రైతు సంఘాలు ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ముందు ఉంచిన ఒక వినూత్న ప్రతిపాదన దేశవ్యాప్తంగా ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమైంది. ఇటీవల జరిగిన కర్ణాటకలో బడ్జెట్ సన్నాహక సమావేశం ఒక చారిత్రాత్మక డిమాండ్కి వేదికైంది. వ్యవసాయం చేసే యువకులను వివాహం చేసుకునే యువతులకు ప్రభుత్వం తరఫున పది లక్షల ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలని రైతు నేతలు డిమాండ్ చేశారు. వ్యవసాయం వైపు యువతను, ముఖ్యంగా యువతులను ప్రోత్సహించాలంటే ఇటువంటి విప్లవాత్మకమైన నిర్ణయాలు అవసరమని వారు వాదించారు. గ్రామీణ ప్రాంతాల్లో పెళ్లిళ్ళు కాక వేల సంఖ్యలో యువకులు మిగిలిపోవటం ఒక సామాజిక విషాదమని, దీనివల్ల భవిష్యత్తులో వ్యవసాయం చేసేవారే కరువయ్యే ప్రమాదం ఉందని వాళ్ళు చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ మాట్లాడిన పరిస్థితి ఉంది. అయితే కేవలం పెళ్లి కానుకతోనే సమస్య తీరదని గుర్తించిన రైతు సంఘాలు వ్యవసాయాన్ని ఒక గౌరవప్రదమైన వృత్తిగా మార్చేందుకు మరికొన్ని ప్రతిపాదనలు కూడా బడ్జెట్ ముందు తీసుకొచ్చాయి. రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించడానికి ఇరవై వేల కోట్ల రూపాయలతో ప్రత్యేక నిధి ఏర్పాటు చేయాలని, ప్రభుత్వ ఉద్యోగాల్లో రైతు బిడ్డలకు ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించాలని కోరారు. అలా పెండింగ్లో ఉన్న భూ వివాదాల పరిష్కారం, నాణ్యమైన విత్తనాలు, ఎరువుల సరఫరా వంటి మౌలిక అంశాలను కూడా వాళ్ళు ప్రస్తావించారు. మరి బడ్జెట్లో ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఈ పెళ్లి కానుక డిమాండ్పై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో, అన్నదాతల జీవితాల్లో కొత్త వెలుగులు నింపుతారో లేదో వేచి చూడాలి.